మాఘమాసంలో ఆచరించాల్సినటువంటి రెండో అతి ముఖ్యమైన విషయం మాఘమాసంలో చేయవలసింది దానం. ప్రతి ఒక్కళ్ళు వారి జీవితంలో దానం ఆచరించాలి. కలియుగంలో ఏమి చేస్తే అతి సులభంగా మనం బయటపడవచ్చు అనేటువంటి ప్రశ్నకి దానము, భగవద్ నామస్మరణ అని చెప్పడం జరిగింది. అందువల్ల మామూలు రోజుల్లో ఏ దానం చేసినా దానికి ఒక పుణ్య ఫలితం ఉంటే, అటువంటిది మాఘమాసంలో మాఘ స్నానం ఆచరించి ఎవరైతే దానం వంటివి ఆచరిస్తారో అది కొన్ని కోట్ల రెట్ల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తాయి. అందులోనూ మాఘమాసంలో ప్రయాగ వంటి క్షేత్రాల్లో స్నానం ఆచరించడం లేదా సంగమ ప్రాంతంలో చేసి అక్కడ దానాలు వంటివి చేస్తే చాలా విశేషం. ముఖ్యంగా షోడశ దానాలు, దశ దానాలు, నవధాన్యాలు, అన్నము, గ్రాసము, ముఖ్యంగా సువర్ణ దానం, గోదానం, భూదానం, తిలదానం, అలాగే ఆద్య దానం, నెయ్యి వంటివి దానం చేసుకోవడం అతి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. లవణ దానం, నువ్వుల దానం వంటి దానాలు కూడా చాలా విశేషమని శాస్త్రాలు తెలియజేశాయి. ఈ రకమైనటువంటి దానాలు, పుస్తక దానం వంటి దానాలు మనకి మాఘమాసంలో కొత్తగా వచ్చే పంచాంగాలు కావచ్చు, అలాగే కొన్ని ప్రత్యేకమైన రామాయణ, మహాభారతం, పురాణాలకు సంబంధించినటువంటి గ్రంథాలను ప్రచురణ చేసి దానం చేయడం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం స్తోత్రాలను దానం చేయడం చాలా విశేషం. ఈ రకమైనటువంటి పుస్తక దానాల వల్ల సరస్వతి కటాక్షం, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ రకమైనటువంటి దానాలు మాఘమాసంలో ఆచరించమని మాఘ పురాణం స్పష్టంగా చెప్పింది. ఇక మాఘమాసంలో చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం నామస్మరణ, జపం, తపం వంటివి ఆచరించాలి. ఇవి ఎవరైతే ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మాఘ స్నానం ఆచరించి పంచాక్షరి, అష్టాక్షరి మంత్రాలతో కావచ్చు, ఉపనయనమైనటువంటి వారు గాయత్రి వంటి వాటిలో కావచ్చు, నామస్మరణ, జపం వంటివి చేసుకోవడం, యోగులు సాధన వంటివి విశేషంగా చేసుకోవడం చేత చాలా రెట్టింపు ఫలితాలు మాఘమాసంలో ఉంటాయి. ఇక మాఘమాసంలో దానము, స్నానం, జపతపాదులతో పాటు ఈ సమయంలో చేసేటువంటి హోమాలకి ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఇక మాఘమాసంలో ఐదోది ఆలయ దర్శనాలు. ముఖ్యంగా మాఘమాసంలో మాఘమాస పురాణ పఠనం వంటివి చేయమని శాస్త్రం. మాఘమాసంలో విష్ణుమూర్తి ఆలయాలు కానీ శివాలయాలు కానీ ప్రత్యేకంగా దర్శించినటువంటి వారికి, శివనామస్మరణ, విష్ణునామస్మరణ చేసేటువంటి వారికి, మాఘ పురాణం వంటివి వశిష్ఠుడు చెప్పినటువంటి, దిలీప మహారాజుకి చెప్పినటువంటి మాఘ పురాణం వంటివి చదివినటువంటి వారికి సకల దోషములు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంతటి విశేషం ఉన్నటువంటి మాసం మాఘమాసం. మాఘమాసంలో అందుకనే మనకి శ్రీ పంచమి వంటి పండగలు, రథ సప్తమి వంటి పండగలు, అలాగే మాఘ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా అమ్మవారు పార్వతి పార్వతీదేవి అమ్మవారు జన్మించినటువంటి రోజుగా చెప్తారు. అటువంటి మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని ప్రత్యేకంగా పూజించాలని శాస్త్రం. అలాగే మాఘమాసంలో ఏ రో ఏ వ్యక్తి అయినా శివాలయం, విష్ణుమూర్తి యొక్క ఆలయాలు దర్శించి అక్కడ పూజలు చేస్తే దానికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని మన యొక్క పెద్దలు శాస్త్రాల ద్వారా, మాఘమాసం వంటి పురాణాల ద్వారా స్పష్టంగా తెలియజేశారు. మాఘమాసంలో మనం ఆచరించవలసిన ముఖ్య విషయాలలో అత్యంత ముఖ్యమైనది, చాలా ప్రత్యేకమైనది, మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా తెలిసి కానీ తెలియక కానీ సూర్యారాధన చేసినట్లయితే ఆయుష్, యశస్సు, ఆరోగ్యం కలుగుతుంది. మాఘమాసం ముప్పై రోజులు ఏ వ్యక్తి అయితే తలస్నానాన్ని ఆచరించి మాఘ పురాణం పఠిస్తూ సూర్యారాధన చేస్తే సకల దేవతల్ని ఆరాధించినట్టే. ముఖ్యంగా రథసప్తమి రోజు విశేషంగా సూర్యారాధన చేసిన వాళ్ళకి చాలా విశేషమైన ఫలితం. మాఘమాసంలో ఉపనయనం అయిన వారు ప్రత్యేకంగా గాయత్రి చేసి అది దారపోసినటువంటి చేయడం చేత విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే సూర్యారాధన చేస్తాడో, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తాడో, రామ రామ మహాబాహో సునుగుహ్యం సనాతనం ఏన సర్వా నరేన్వస్స సమరే విజయిష్యసి, ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభమని ఆదిత్య హృదయం వంటి పారాయణం చేస్తారు. అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇంకా వేదాలలో అతి ముఖ్యమైనటువంటి అరుణ పారాయణం చేయడం, చేయించడం, వినడం చేత విశేషమైనటువంటి ఫలితం మాఘమాసంలో కలుగుతుంది. మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా తెలిసి కానీ తెలియక కానీ అరుణాన్ని వింటాడో వారికి సకల వేదాలు విన్న ఫలితం లభిస్తుంది. పూర్తి వేదముల యొక్క సారం అరుణముగా తెలియజేశారు. అరుణ మహామంత్రాలు చాలా ప్రత్యేకమైనవి, విశేషమైనది. అందులోనూ ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యే మాఖ్య బిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంశస్తనూభిః వ్యశేవ దేవహితం యదాయుః స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తినః పూషా విశ్వవేదాః స్వస్తి నష్టాఖ్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు అని ఏ రకమైనటువంటి అరుణ మంత్రాలని చదువుకోవడం, వినడం చేత సూర్య భగవాను యొక్క అనుగ్రహము, సూర్య భగవాను యొక్క వైభవం మనకు తెలుస్తాయి. వేదాలకి సంబంధించిన పూర్తి సారము, వేదములన్నీ చదివినటువంటి ఫలితము మాఘమాసంలో ఒక్క అరుణ పారాయణం చేయడం, అరుణ వినడం చేత లభిస్తుంది. ఇక మాఘమాసంలో రథసప్తమి రోజు తెలిసి కానీ తెలియక కానీ సూర్యారాధన, సూర్య నమస్కారాల నుండి చేయడం, ఆ రోజు బెల్లముతో చేసిన పరవాన్నాన్ని సూర్యనారాయణమూర్తికి నివేదన చేయడం అత్యంత విశేషం. మాఘమాసంలో ఒక్క రథ సప్తమి రోజు పుణ్య నదులని వద్దకు వెళ్ళి ఆ రోజు పుణ్యనదీ స్నానాన్ని ఆచరించి సూర్యనారాయణమూర్తికి తర్పణాలు వంటివి వదిలి ఆ రోజు ముఖ్యంగా ఆదిత్య హృదయం, అరుణం లేదా సూర్యాష్టకం వంటివి పఠించినటువంటి వారికి సకల దోషాలు, గ్రహ దోషాలు తొలగి ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము కలుగుతాయని తెలియజేస్తున్నాను. ఏ మానవుడైనా తన జీవితంలో ఆయుష్, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము కావాలని కోరుకునేటువంటి వారు మాఘ మాసంలో పుణ్య నదీ స్నానాలు ఆచరించి సూర్యారాధన వంటివి చేయడం చేత, మాఘ పురాణం వంటివి పఠించడం చేత సకల శుభాలు కలుగుతాయని తెలియజేస్తూ ఈ మాఘ మాసానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో మనం మాఘ పురాణ వైభవం, సూర్యనారాయణ యొక్క వైభవం, అలాగే మాఘ స్నాన వైభవం ఇవి ఏవైతే మనం తెలుసుకున్నామో ఇవి మాఘ మాసంలో వినడం చేత దిలీప మహారాజు వశిష్ఠుని యొక్క నామస్మరణం చేత ఆ పుణ్య ఫలితాలు మనకు లభిస్తాయని కూడా తెలియజేస్తున్నాను. ఇక మాఘ మాసంలో ప్రతి ఒక్కరూ ఆచరించవలసినటువంటి విషయాలు, ఈ మాసం శాంతముగా ఉండడానికి ప్రయత్నించాలి. ఆవేశానికి, ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలి. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే భక్తి శ్రద్ధలతో సాత్విక గుణముతో వారి యొక్క జీవితంలో ముందుకు వెళతారో, మాఘమాసంలో ప్రత్యేకంగా రామాయణం, మహాభారతం వంటివి చదువుకోవడం, భగవద్గీత వంటివి చదువుకోవడం, ఇవి కుదరని పక్షంలో కనీసం విష్ణు సహస్రనామాలు వంటివి పారాయణం చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ మాఘ పురాణం, విష్ణు సహస్రనామం, భగవద్గీత, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం వంటివి పఠించాలని శాస్త్రాలు తెలియజేశాయి. ఇవి పఠించడం చేత, ఇవి తెలుసుకోవడం చేత ఈ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయ దర్శనాలు, శివాలయ దర్శనాలు, ప్రత్యేకించి సూర్యనారాయణమూర్తి ఆలయ దర్శనాలు చేయడం చేత విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. మాఘమాసంలో కోణార్క్ టెంపుల్ లేదా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సూర్య దేవాలయాలు, ముఖ్యంగా అరసవెల్లి వంటి క్షేత్రాలని దర్శించుకోవడం, సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి ప్రత్యేక ఆలయాలు గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆలయాలను దర్శించడం కూడా చాలా విశేషం, శుభ ఫలదాయకం. ఇక మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా ఆవు నేతితో ఇంటి యందు కానీ, తులసి కోట వద్ద కానీ, శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాల్లో కానీ, లక్ష్మీదేవి యొక్క ఆలయాల్లో కానీ దీపారాధన చేస్తారో, లేదా ఇంటిలో సూర్యనారాయణమూర్తి ఎదురుగుండా దీపాలను వెలిగిస్తారో, రావి చెట్టు కింద దీపాలు వంటివి పెడతారో అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మాఘమాసంలో దీపారాధన చేయడం, దీపదానం వంటివి చేయడం కూడా చాలా విశేషం. ఇక మాఘమాసంలో ప్రత్యేకించి పుణ్య నదీ స్నానం, పురాణ పఠనం, దైవారాధన, సూర్య ఆరాధన వంటివి చేయమని శాస్త్రాలు తెలియజేసే. వీటితో పాటు మాఘమాసంలో దానాలు విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఇస్తాయి. ఇటువంటి మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా తెలిసి కానీ తెలియక కానీ పుణ్య దానాలు వంటివి చేస్తే కోటి రెట్ల ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు తెలియజేస్తూ మాఘమాసంలో శుభకార్యాలకి ప్రశస్తం. మాఘమాసం ఉత్తరాయణంలో వచ్చేటువంటి మొట్టమొదటి మాసం. ఈ మాసంలో గృహారంభ గృహప్రవేశాలు సత్ఫలితాలు ఇస్తాయి. మాఘమాసంలో గృహారంభ గృహప్రవేశాలు చేసుకునేటువంటి వారికి అఖండ విజయాలు, ధన వృద్ధి కలుగుతుందని శాస్త్రం. మాఘమాసంలో వివాహం జరిగినటువంటి వారికి జీవితాంతం వారికి శుభ ఫలితాలు ఉంటూ ఆ ఆ దంపతులు సుఖ సౌఖ్యాలతో ఉంటారని, వర్ధిల్లుతారని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతటి విశేషమైనటువంటి మాఘమాసం. మాఘమాసంలో ఉపనయనం అవడం చాలా అదృష్టంగా భావించాలి. సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం ఉండేటువంటి మాఘమాసంలో ఉపనయనాలు వంటివి అవడం, వివాహం అవడం, గృహారంభ గృహప్రవేశాలు వంటివి జరగడం చేత వారికి చాలా శుభకార్యాలు జరుగుతాయి. షోడశ కర్మలకు సంబంధించినటువంటి ఏ శుభకార్యాలైనా సరే మాఘమాసంలో జరుపుకోవడం అత్యంత శుభ ఫలితం అని కూడా తెలియజేస్తూ, ఇంతటి విశేషం, ఇంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్నది కాబట్టి మాఘమాసం పాపాలని తొలగించేటువంటి మాసం మాఘము. పాపాలని నశింపజేసుకుని పుణ్యాన్ని పెంపొందించుకోవాలనుకునేటువంటి వారికి అద్భుతమైన అవకాశం ఉన్నటువంటి గొప్ప మాసం ఏదైనా ఉందంటే అది కేవలం మాఘమాసం. అటువంటి మాఘమాసంలో మాఘము అని తలుచుకుంటేనే చాలు మన యొక్క పాపాలు నశిస్తాయని తెలియజేస్తూ, ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఈ యొక్క పాపాలు తొలగించుకునేటువంటి అవకాశం, పాపాలు తొలగించగలిగేటువంటి అవకాశం ఆ సూర్యనారాయణమూర్తి ఈ కార్యక్రమం ద్వారా నాకు అందించినందుకు ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా శుభ ఫలితాలు కలగాలి, శుభాలు కలగాలి, లోకా సమస్త సుఖినో భవంతు అని సుఖంగా ఉండాలని తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.